హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
ఇగో పట్టు చీర అయితే చూసిర్రా ఎంత బాగుందో. పింక్ కలర్ సారీ, బార్డర్ అయితే గ్రీన్ వచ్చింది అనమాట. వస్తుంది బార్డర్ అయితే.
బ్లౌజ్,
ఇదేమో పళ్ళు, ఇది బ్లౌజు. హ్యాండ్స్కి అయితే బార్డర్ వస్తుంది.
హ్యాండ్స్.
క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది. కలర్ఫుల్ కూడా చాలా బాగుంది అనమాట.
ఇందులో కలర్స్ అయితే ఇవి,
దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ.
కలర్స్ అయితే ఇవి ఉన్నాయి.
కలర్స్ అయితే చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. Online payment, cash on delivery.
Cash on delivery అయితే కాదు, All over India. Screen
మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఫోటో తీసుకొని అయితే.
WhatsApp message చేయండి, మేము ప్రతి ఒక్క మెసేజ్కి రిప్లై ఇస్తున్నాం.
శారీస్ అయితే మస్తున్నాయి అనమాట.
చాలా బాగున్నాయి.
ఎట్లా యూజ్ చేస్తే అట్లనే ఉంటుంది. క్లాత్ అయితే చాలా బాగుంది.